హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో సొంత ఇంటి కలను నెరవేర్చుకుని ఈజీ టిప్ ఇంకో దాన్ని నేను ఇక్కడ షేర్ చేయబోతున్నానండి. అదేంటి అంటే మూడు శుక్రవారాలు చేయాల్సిన పూజ విధానం ఇది. దీనికి కావాల్సిందంతా ఇరవై ఒక్క తమలపాకులు, మంచిగా వాటిపైన ఓం అని రాసి వీటిని ఒక వైట్ థ్రెడ్ తీసుకుని దానికి పసుపునైతే పూసి మనం హారంలాగా కట్టాలన్నమాట. అంటే తోరణం వలె కట్టి దాన్ని మెయిన్ డోర్కి అయితే వేయాలి, మీ ఇంటి మెయిన్ డోర్కి వేయాలి. ఇలా వేసిన వాటిని మూడు రోజులు అయిన తర్వాత తీసేసి ఒక గాజు పాత్రలో అయితే స్టోర్ చేయండి. ఇలా మూడు వారాలు వేసిన హారాలని అన్నింటినీ స్టోర్ చేసిన ఆ ఈ ఒక్క మిశ్రమాన్ని అంటే ఆకుల్ని మాత్రం దారాన్ని సపరేట్ చేసి ఈ ఆకులన్నీ కలెక్ట్ చేసి ఒక మూకట్లో అంటే ఒక మట్టి పాత్రలో వేసి దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి, పచ్చ కర్పూరం, మామూలుగా కొద్దిగా కర్పూరం వేసి దాన్ని బాగా కాల్చేయండి. ఇలా కాల్చేసిన వచ్చిన పౌడర్ని ఒక మిశ్రమాన్ని అంటే నెయ్యి అంతా కూడా వేసింటాం కదా, దీన్ని ఒక డబ్బాలో మీరు పెట్టుకొని ఎప్పుడు మీరు కుంకుమ ధారణ చేస్తూ ఉండండి. ఈ మిశ్రమం అయ్యేలోపు మీ సొంత ఇల్లు కళ అనేది నెరవేరుతుంది.